We want We want We want We want
Justice. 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 Justice.
సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవం సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని వాలంటీర్ విధులను వాలంటీర్ విధుల నుండి వాలంటీర్ విధుల నుండి సచివాలయ ఉద్యోగులను
కాపాడాలి. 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 పరిష్కరించాలి. తొలగించాలి. తొలగించాలి. Justice.
We want We want
Justice. Justice.
విధులను సచివాలయ ఉద్యోగుల నుంచి. We want justice. We want justice. ఉద్యోగుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want
justice.
Demands కాదు సార్. ఆ డిమాండ్స్ మేరకు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఇక్కడ ప్రొద్దుటూరులో మా JAC అదే ఫాలో అవుతామని చెప్పేసి తెలియజేయడానికి వచ్చింది సార్.
ఎవరు జనరల్ సెక్రటరీ? జనరల్ సెక్రటరీ, కన్వీనర్ ఎవరు? జనరల్ సెక్రటరీ ఎవరు? చైర్మన్ ఎవరు? పేర్లు రాయండి, పేర్లు రాయండి. పేర్లు రాసి ఫోన్ నెంబర్ వేయండి.
ఈరోజు రాష్ట్ర JAC నిర్ణయం మేరకు గౌరవనీయులు అసిస్టెంట్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర JAC అక్టోబర్ 1వ తారీఖున తీసుకునే నిర్ణయాన్ని కట్టుబడి నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పి ముందస్తుగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ సమాచారాన్ని మేము అధికారులకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి ఇంకా 10-15 రోజులు టైం ఉంది కాబట్టి మా సచివాలయ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి మా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ఇటు ప్రజలకు ఇటు మాకు ఇద్దరికీ కూడా నష్టం జరగకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి గౌరవ మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా ఆత్మగౌరవం కోసం, మా హక్కుల కోసం మేము చట్టబద్ధంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ JAC నుండి తెలియజేయడమైనది.
మేము మున్సిపల్ కమిషనర్ సార్ గారిని కలిసి, అసిస్టెంట్ కమిషనర్ సార్ గారిని కలిసి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే మా JAC తరపున న్యాయమైన డిమాండ్లను మేము పరిష్కరించాలనుకుంటున్నామో వాటన్నింటినీ ప్రభుత్వం వారు, మంత్రివర్యులు మాకు సానుకూలంగా స్పందించి మా యొక్క డిమాండ్లను నెరవేర్చాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ నెరవేరని పక్షంలో JAC తరపున ఏదైతే నిర్ణయం తీసుకుంటామో వాటిని మేము కార్యాచరణ రూపంలో నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.
ఇంకొకటి, మరి రీసెంట్గా నిన్న వచ్చినటువంటి జీవో ప్రకారం మా రాష్ట్ర JAC అధ్యక్షుల ఎటువంటి నిర్ణయం లేకుండా మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వమే మరి సచివాలయ ఉద్యోగులకు క్లస్టర్ మ్యాపింగ్ చేయడం అనేటువంటిది ఎంతవరకు న్యాయం అనేటువంటిది మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారిని పిలిపించి మీరు ఒక నిర్ణయాన్ని తీసుకొని మరి వారు మీకు ఇచ్చినటువంటి ఆ సమాధానం, దాని యొక్క నిర్ణయం ప్రకారం మీరు కూడా మరి నిర్ణయాలు తీసుకోవాలని, ఏదైనా ఒక ప్రమోషన్ ఛానల్ విషయాల్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా మరి మా రాష్ట్ర అధ్యక్షులను మీరు సంప్రదించి మరి నిర్ణయాలు తీసుకుంటే ఇటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు జరగవు అని మరి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా త్వరగా మాకు సమాధానం చెప్పకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ వార్డు సచివాలయంలో కూడా మరి ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేసి మేము రావాల్సినటువంటి డిమాండ్లు సాధించుకుంటామని మరి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ.